సో మా మమ్మీ ఊరు నుంచి ఇంటికి వచ్చేసారనమాట. ఇంటికి వచ్చినప్పుడు ఎన్ని తీసుకొచ్చారంటే చూసారు ఎన్ని చింతకాయలు చెక్కలు తెచ్చింది. దీంట్లో రెండు రకాలు ఉన్నాయన్నమాట. అరిసెలు కూడా, జంతికలు, మురుకులు మురుకులు చూసారా సౌండ్ ఎలా వస్తుందా? కరకరక. హీరో చూడండి వస్తుంది. దానికి కావాలి, దానికి భలే ఇష్టం. ఓరియో కూడా భలే ఇష్టం. ఓరియో ఓరియో చిన్నప్పుడు మురుకులు ఏం తినేవాడు మా పెద్దక్కేస్తే గనక. అసలు అరిసెలు మాత్రం వాళ్ళు ఎండి గడ్డి మీద ఆరేస్తారనమాట. అసలు ఇది మా మమ్మీ పోపు పెట్టిద్ది ఎక్కువ నూనె వేసి. అసలు సూపర్ అంటే సూపర్. చికెన్ పచ్చడి ఫుల్ ఫన్ అనమాట మా పెద్దత్తమ్మ అయితే. ఆమె ఏం పంపించారో చూపిస్తా చూసేయండి. స్మెల్ అయితే ఒక రేంజ్ లో. అదిగో ఓరియో కంటే ఇంకా కావాలంట. ఇవి భలే తింటారు అసలు క్యూట్ క్యూట్ గా. Hi guys, welcome to my channel. So మా మమ్మీ ఊరు నుంచి ఇంటికి వచ్చేసారనమాట. ఇంటికి వచ్చినప్పుడు ఎన్ని తీసుకొచ్చారంటే మా అత్తయ్య వాళ్ళు ఎన్ని పచ్చళ్ళు, దాంతోపాటు అరిసెలు, జంతికలు అవన్నీ తీసుకొచ్చారనమాట. సో అవి చూపిస్తున్నాను అనమాట. సో చూసేయండి ఎన్ని తెచ్చిందనమాట మా మమ్మీ. ఇది చింతకాయలు, పచ్చళ్ళు ఇవన్నీ అనమాట. సో చూపిస్తాను చూసేయండి. చూసారు ఎన్ని చింతకాయలు. మా చెల్లి వాళ్ళ అత్తమ్మ వాళ్ళ చెట్టుకి కాసిన చింతకాయలు అనమాట ఇవి. చాలా బాగుంటాయి, నాకు భలే ఇష్టం. చెక్కలు తెచ్చింది. దీంట్లో రెండు రకాలు ఉన్నాయన్నమాట. చూపిస్తాను. అరిసెలు కూడా, జంతికలు, మురుకులు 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 ఈ టైప్లో ఒకటి. అసలు ఎంత టేస్ట్ ఉంటాయో. మా అత్తమ్మ బాగా చేస్తారు పిండి వంటలు అయితే. చూసారా సౌండ్ ఎలా వస్తుందా? కరకరక. చెల్లికి బోల్డ్ అంత మంది అత్తయ్యలు ఉన్నారనమాట. సో ముఖ్యంగా వాళ్ళ మెయిన్ అత్తయ్య ఏం పంపించారో అవి చూపిస్తాను చూసేయండి. బోల్డ్ అన్ని చింతకాయలు అసలు భలే ఉంటుంది ఇది పప్పులో వేసుకుంటే. ఇది ఎండిపోయింది అనుకుంటా. అబ్బాయి ఎండిపోయింది తిన్న భలే ఉంటది. చక్రాలు రెండు టైప్స్ పంపించారనమాట. మా అత్తయ్య మాత్రం పిండి వంటలు సూపర్గా చేస్తారు. షీరో చూడండి వస్తుంది. దానికి కావాలి, దానికి భలే ఇష్టం. ఓరియో కూడా భలే ఇష్టం. ఓరియో ఓరియో చిన్నప్పుడు మురుకులు ఏం తినేవాడో మా పెద్దక్కేస్తే గనక. అత్తమ్మ మళ్ళీ అరిసెలు కూడా పంపించారు. అసలు అరిసెలు మాత్రం వాళ్ళు ఎండి గడ్డి మీద ఆరేస్తారనమాట. అందుకే నెయ్యి పీల్చకుండా మెత్త మెత్తగా భలే ఉంటాయి. ఇదేంటి దీని పేరు ఏంటంటే పండు మిరపకాయలు పచ్చడి అనమాట. ఎంత పంపించిందో, నాకు భలే ఇష్టం అసలు. ఇది మా మమ్మీ పోపు పెట్టిద్ది ఎక్కువ నూనె వేసి. అసలు సూపర్ అంటే సూపర్. నా ఎంత మంచి స్మెల్ వస్తుంది అసలు. భలే పడతారు అత్తమ్మ. మా అమ్మకి పచ్చళ్ళు పట్టడం రాదు, ఏం రాదు. అందుకే అత్తమ్మ చేత పట్టించుకొని ఇలా ఎక్కువ తెచ్చుకుంటా. క్యాన్ చూడండి, 5 లీటర్ల క్యాన్ అనమాట. దానికి సగం పంపించారు. ఇట్లా పచ్చళ్ళు రావు, పచ్చళ్ళు పట్టినా అది ఎందుకు అసలు సెట్ అవ్వదు అనమాట ఎప్పుడు కూడా. సో దాంతోపాటు మా అత్తమ్మ చికెన్ పచ్చడి కూడా పంపించింది. సో మా మమ్మీ చేస్తారు చికెన్ పచ్చడి అప్పుడప్పుడు, బట్ ఈ మధ్య చేయట్లేదు అనమాట. చికెన్ పచ్చడి ఇది మా మమ్మీ అక్కడ చేశారంట. ఇక్కడ మా మమ్మీ టేస్ట్లు తిని అక్కడ తింటే బోర్ కొట్టేస్తుంది కదా, సో అందుకే కొంచెమే తెచ్చింది అనమాట. కొంచెం ఏం లేదు, ఇది కేజీ ఉంటుంది దగ్గర దగ్గర కదా.
మా మామయ్య తీసుకొస్తే చక్కగా పట్టి అక్కడ కొంచెం ఉంచి ఇంకా ఇక్కడ 1 కేజీ వరకు తీసుకొచ్చారనమాట. ఇంకా వెళ్ళి పెద్దత్తయ్య అనమాట. అసలు ఈమె సూపర్ సూపరో డూపరో మంచి మంచి టూర్లు వేస్తారు మా మమ్మీ, మా పెద్దత్తమ్మ వీళ్ళు. ఇంకా మా చిన్నత్తమ్మ ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. లాస్ట్ టైం సంక్రాంతి వీడియోలో చూపించారు, ఫుల్ ఫన్ అనమాట మా పెద్దత్తమ్మ అయితే. ఆమె ఏం పంపించారో చూపిస్తా, చూసేయండి. ఆమె అయితే ఫుల్ కాస్ట్లీ పంపించారు, డబ్బా నెయ్యి పంపించారు. నాకు నెయ్యి అంటే భలే ఇష్టమా. చూడండి ప్యూర్ నెయ్యి అనమాట. ఎందుకంటే అత్తమ్మోళ్ళకి గేదెలు ఉన్నాయన్నమాట. గేదె నూనె తీసింది, గేదె నుంచి నెయ్యి తీసింది. చూడండి ఎంత అసలు స్మెల్ అయితే ఒక రేంజ్లో. అదిగో ఓరియో కంటే ఇంకా కావాలంట ఇవి. ఇదిగోరా తిను, నువ్వు తిని నన్ను ఇదిగో తిను, కొట్టుకుంటారు ఇప్పుడు.
గుంతలో పడుద్దమ్మా చిన్న
చూసారా మొత్తం తినేస్తున్నారు, భలే తింటారు ఇల్లు,
చిన్న చిన్న ముక్కలు చేయి, వాళ్ళు మింగుతున్నారు.
మింగర్లే. అదిగో భలే తింటారు అసలు క్యూట్ క్యూట్గా. సో నెయ్యి పంపించారనమాట. ఇది ప్యూర్ ఘీ, ఎంత బాగుంటుందో. నేనైతే లిప్స్కి దానికి పెట్టుకుంటా ఎక్కువ, బాడీకి కూడా పెట్టేసుకుంటాను, ఎందుకంటే చలికాలం పగిలిపోద్ది స్కిన్ అనమాట. చూసారా ప్యూర్ నెయ్యి అయితే ఇలా ఉంటుంది. అసలు మూత తీయంగానే ఎంత మంచి స్మెల్లో. పాప మా అత్తమ్మ కష్టపడి ఇంత నెయ్యి తీసి ఇచ్చారు నాకు. అరకిలో ఉంటుందమ్మా, అరకిలో నెయ్యి పంపించారు నా కోసం.
కేజీ ఉంటుంది.
కేజీ ఉంటుందా? కేజీ ఎంతో లేండి, ఎంతో అంత ప్రేమగా పంపించారు కదా చాలు. సో బాగా మంచిగా పంపించారు. నన్ను పెసర దోశలు వేసుకొని మా మమ్మీ నాకు ఇస్తారనమాట. నాకు బాగా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది, సో అందుకే నూనె అవాయిడ్ చేసి ఇంట్లో నెయ్యితో చేసిస్తుందమ్మ. పెద్దత్తమ్మ చిన్నత్తమ్మ ఎందుకు పంపించాలి, నేను కూడా పంపించాలని పోటా పోటీతో నాకు మళ్ళీ అత్తమ్మ కూడా అరిసెలు పంపించారు. ఈ అరిసెలన్నీ తిని అవగొట్టాలి ఈ మంత్లో. ఇది అమ్మ మూతేసి మళ్ళీ మళ్ళీ స్మెల్ పోద్ది. ఇక్కడికి పిండి వంటలు సమాప్తం. ఇంకో పచ్చడి ఉంది. ఏంటి ఈ పచ్చడి? ఇది విజయ అత్త పంపించారంట, మా చెల్లి వాళ్ళ అత్తగారి అక్క అన్నమాట. సో ఆమె పంపించారనమాట. ఇది వచ్చేసి చింతకాయల పచ్చడి. అమ్మో స్మెల్ మామూలుగా లేదు. అబ్బా పచ్చళ్ళే పచ్చళ్ళు, జాలీగా తినేయచ్చు రోజుకి ఒక రకం పచ్చడి. యాక్చువల్గా మేము దోశలు ఎక్కువ తింటాం కాబట్టి సో మాకు వెళ్ళిపోతుంది అన్నమాట. కాదండి మా మమ్మీ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది చూడండి. అప్పుడు పనికొస్తాయి పచ్చళ్ళన్నీ నాకు. పచ్చళ్ళు లేకపోతే ముద్ద దిగదనమాట ఆ టైంకి. ఎందుకంటే మమ్మీ లేనప్పుడే హ్యాపీగా పచ్చడి వేసేసుకొని ఒక ఎగ్ ఆమ్లెట్ వేసేసుకుంటే అయిపోయింది అనమాట ఆ రోజుకి లంచ్ అయినా డిన్నర్ అయినా. వీళ్ళు చూడండి మురుకులు తినేసి మళ్ళీ మొహం చూస్తున్నారు, మొత్తం తినేశారు. వేసిన మట్టుకు తినేశారు. అదిగో వాడు చూడండి మా మమ్మీ మొహం చూస్తున్నాడు.
తోక ఊపుతున్నా.
ఓరియో ఇక్కడ ఉన్నాయి కావాలా? దొంగ మొహం గడు. షిరో ఎన్ని మురుకులు వేసినా ఇప్పుడు ఈ మురుకులన్నీ వేస్తే తినేస్తారు వాళ్ళు. నేనైనగా నాకే కావాలి, నాకే సరిపో, వాళ్ళకేమైనా. ఇంకేంటో పిండ్లు అవి తెచ్చింది చూపిద్దాం. సో ఇవి పల్లీలు అనమాట. పల్లీలు ఏముంది స్పెషల్ అనుకోకండి, ఈ పల్లీలు టేస్ట్ ఎంత బాగుంటాయంటే ఈ పల్లీలు మనకు దొరక, మనకు దొరికేవన్నీ నాటు పల్లీలు అనమాట. ఇంతంత దొడ్డుగా ఉంటాయి. ఇవి చూడండి ఎంత సన్నగా ఉన్నాయో, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటే దానికి తోడు ఇలా ఏపుతారనమాట. మాకు మా పెద్దమ్మ వాళ్ళకి రైస్ మిల్ ఉంది, మిల్ ఉందన్నమాట. ఆ మిల్ నుంచి ఇలాగ రైతులు కోసుకొచ్చి ఇస్తారనమాట. అవన్నీ క్లీన్ చేసి పంపిస్తారు, అప్పుడు కొనుక్కుంటాం అనమాట మేము. ఇలా ఏపి నా కోసం పంపించింది. వీళ్ళు ఇవి కూడా తింటారు, వీళ్ళిద్దరూ అవి కూడా తింటారు. తినండి రా, తిను తిను, అన్నీ తింటారు ఇంట్లో అన్నీ. పీనట్స్ కాబట్టి ఎక్కువ పెట్టకూడదు. శనగలు, కొమ్ము శనగలు ఇవి కూడా అంతే ఫ్రెష్గా అక్కడ చేస్తారనమాట. అంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా ఇవి. ఈ బఠానీలు, ఈ బఠానీ కూడా భలే ఉంటాయి. దీంట్లో గ్రీన్ బఠానీ కూడా ఉంటుంది, ఇది ఎల్లో బఠానీ ఇది.
లేదు.
ఇవైతే నేను షూటింగ్లో తెగ తింటాను అసలు, నాకు భలే ఇష్టం. ఎందుకంటే అవ్వవు, ఆకలి కూడా ఎక్కువ మనం ఫుడ్ కన్జ్యూమ్ చేయకుండా హ్యాపీగా భలే ఉంటుంది. ఎన్ని రకాల బఠానీలు తెచ్చింది మా మమ్మీ. దీంట్లో గ్రీన్ బఠానీ కూడా ఉంటుంది, అంటే అవి కలర్ వేస్తారనుకోండి, అది వేరే విషయం. బట్
అవి చెల్లి తీసుకో.
వీడు మాత్రం అవి అంటే మా చెల్లి దొబ్బేసిందంట. మా చెల్లికి అవి ఇష్టం, నాకేమో ఇవి ఇష్టం. ఇవి పల్లీలు అంటే భలే ఇష్టం నాకు. అసలు ఎంత టేస్ట్ ఉంటాయో పల్లీలు. నిజంగా బయట ఎక్కడ బయట దొరుకుతాయేమో నాకు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం నిజంగా దొరకదండి, అంత బాగుంటుంది టేస్ట్. నాకు భలే ఇష్టం ఇది. ఎన్ని తింటానో నేను. ఏదో పిండ్లు కూడా తెచ్చింది చూపిస్తా. ఇప్పుడు పిండ్లు సెక్షన్ అనమాట. సో స్నాక్స్ అన్నీ అయిపోయినట్టే. ఇప్పుడు వండుకోవడానికి కూడా తెచ్చింది మా మమ్మీ. ఏంటమ్మా ఇది? జొన్న పిండి,
జొన్న పిండి, జొన్న రవ్వ,
జొన్న రవ్వ అంట.
జొన్నలు.
మమ్మీ ఊర్లో మిల్స్ ఉంటాయి కదా, రైస్ మిల్స్ కానీ జొన్న మిల్స్ కానీ లేదా ఆయిల్స్ కానీ ఏవైనా సరే ఊరు నుంచే తీసుకొస్తుంది. ఎందుకంటే మన హైదరాబాద్లో నాకు తెలిసి ఎక్కడా లేవు, ఉన్న అంత ప్యూరిటీగా ఇవ్వట్లేదు అనమాట. కొబ్బరి నూనె అవి తీయించుకోవాలంటే కనుక గురిడీలు ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళి మా మమ్మీ దగ్గరుండి చేయించుకొని పట్టుకొస్తుంది అనమాట. నెయ్యి అయితే అత్తమ్మ వాళ్ళే సెట్ చేస్తారు, అంటే ఆ గేదెలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ మిగిలితే కనుక ఇస్తారు అలాగా. మిగతా పిండ్లు ఏవైనా సరే అక్కడ మిల్స్ ఏంటంటే అవైలబుల్, తక్కువ కూడా ప్రైస్, కేజీ వచ్చి 10 రూపీస్ 20 రూపీస్ అలాగ తీసుకుంటారు, అంటే ఐటమ్ని బట్టి.
సో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్కి అంటే నూనెకి సపరేట్, అలాగా రేట్లు అయితే డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇక్కడ నాకు హైదరాబాద్లో అంత ఐడియా కూడా లేదు, మమ్మీ కూడా ఎప్పుడు ఇచ్చింది కూడా లేదు. ఒకసారి రెండుసార్లు ఇచ్చాం కానీ మరీ అంత హానెస్ట్గా అనిపించలేదు. వాళ్ళు ఎలా అంటే పెట్టేసి వెళ్ళిపోండి తర్వాత ఇస్తామని చెప్తారు. బట్ ఎంతైనా నాకు కల్తీగానే అనిపిస్తుంది. అక్కడ మిల్స్ ఎక్కువ కాబట్టి మనం పట్టించుకొని ఈజీగా తెచ్చుకోవడానికి ఉంటుంది అనమాట. అందుకనే మమ్మీ ఇవన్నీ ఊరు నుంచి మెయిన్ థింగ్గా పట్టుకొని వస్తారనమాట. అంటే నెలకి సరిపడే, ఎందుకంటే మమ్మీ రైస్ తినరు అనమాట. జొన్నలు అక్కడ కొని అవన్నీ క్లీన్ చేసి ఎండబెట్టుకొని తీసుకెళ్ళి మిల్లో వేయించుకొని పిండి పట్టించుకొని తీసుకొస్తారనమాట. సో అవి ఆ పిండ్లు అనమాట. అంటే ఇవన్నీ ప్యూర్గా ఉంటాయి అనమాట. మనం తినేవి ఎలాగో కల్తీ అనుకోండి, అది వేరే విషయం. బట్ కల్తీలో కొంచెం ప్యూరిటీ అంతే. ఇది జొన్న పిండి అనమాట. జొన్న రొట్లు లేదా జొన్న అన్నం ఎలా అయినా చేసుకోవచ్చు. మమ్మీ అయితే ఈ మధ్యకాలంలో రైస్ తినట్లా. సో సరే ఇంకా ఇదే బాగుంది కదా, ఇది కొంచెం వండుకుంటే చాలు 2 days వస్తుంది. అంత ఎక్కువ ఉంటుంది, హెవీ కూడా, అంటే ఎక్కువ కన్జ్యూమ్ చేయలేము. తక్కువ అంటే ఇది జొన్న పిండి ఏమో తక్కువ పడుతుంది. ఎప్పుడైనా వండి చూపిస్తానులేండి. ఇదేంటమ్మా?
బియ్యం
బియ్యం పిండి. ఓకే, మనం దేవుడికి ఎక్కువ వాడతాం అనమాట బియ్య పిండి. దానికోసం దీపారాధన అన్నీ కూడా, దీపారాధనకి ఇంట్లోకి అంటే సగం తీసేసి దేవుడికి వాడుకుంటాం, సగం ఏమో ఇంట్లోకి వాడుకుంటాం, అది విషయం.
దీపారాధన.
సో ఇన్ని తీసుకొచ్చింది మా మమ్మీ. ఈ గిన్నెకి ఒక స్పెషాలిటీ ఉంది, ఏంటి తెలుసా? మన గోదా కళ్యాణము 1 month వరకు చేస్తారు కదా. సో చేసిన తర్వాత ఇలాగా రెగ్యులర్గా వెళ్ళిన ఎవరైతే ఉంటారో భక్తులు వాళ్ళకి ఇలాంటి గిన్నెలు ఇచ్చారనమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. 3 నామాలు పెట్టారు చక్కగా. ఈ నామాల గిన్నె ప్రసాదంతో సహా ఇచ్చారనమాట. సో మా మమ్మీకి బాగా నచ్చింది ఇది, ఎంత బాగుందో కదా. సో నేనైతే లాగించేస్తున్నా. మా మమ్మీ అయితే ఇన్ని తీసుకొచ్చింది అనమాట. భలే ఉంటుంది. ఇవైతే 2 months ఈజీగా వస్తుంది అనమాట. నేను ఆల్రెడీ తినడం స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు అన్నీ మనం సార్ట్అవుట్ చేసుకోవాలన్నమాట. అంటే తీసుకొచ్చి అలా పెట్టేస్తే పాడైపోతాయి కదా మరి ఇవన్నీ గాలికి అలాగా. ఇవన్నీ జాగ్రత్త పరచుకోవాలి. దానికోసం మా మమ్మీ లూలు మాల్లో లాస్ట్ టైం ఈ డబ్బాలు తీసుకుందనమాట. చూపిస్తా ఉన్నాండి. ఈ స్టోరేజ్ కంటైనర్స్ తీసుకుంది. దీంట్లో 3 వస్తాయి అనమాట. సెట్ వచ్చి 400 చేంజ్ ఎంతో పడింది. భలేగున్నాయి అసలు ఇవి మంచిగా. ఇదొకటి, ఇది కూడా.
4 బాక్సులు.
ఇవైతే 199. ఇదైతే 340, 399ది 199కి ఇచ్చేసాడు. భలే ఉన్నాయి ఇవి కూడా. దీంట్లో 5 బాక్సులు వస్తాయి. ఇవేమో 3 కానీ 400. తెచ్చుకోవడం ఇంపార్టెంట్ కాదు, జాగ్రత్తగా పెట్టుకొని రోజు ఒకటి తినాలి, అయిపోతాయి లేకపోతే. <laughs> బాయ్.